Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే హాల్లో కూర్చొని ఆదిత్య కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఆదిత్య ఎంతసేపటికి రాకపోవడంతో అందరూ కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే చైతన్య ఆనందితో, వదిన ఇంకా సేపటి వరకు చూసి నేరుగా మనం గెస్ట్ హౌస్కి వెళ్దాం, అన్నయ్య అక్కడే ఉండి ఉంటాడు అని అనగానే సరే అని ఆనంది అంటుంది. అందరూ ఆదిత్య కోసం ఎదురు చూస్తూ ఉంటే అప్పుడే ఆదిత్య కార్ ఇంటి ముందుకి వచ్చి ఆగుతుంది. అది చూసి శశికాంత్, అదిగో ఆది వచ్చాడు అని అంటాడు. దాంతో అందరూ కూడా ఒక్కసారిగా చాలా రిలాక్స్ అయిపోయి ఆదిత్య వైపే చూస్తూ ఉంటారు. ఆదిత్య మాత్రం కోపంగానే ఇంట్లోకి వస్తారు. అందరూ ఆదిత్య దగ్గరికి వెళ్ళి, రే ఆది, నీకోసమే మేమంతా ఎదురు చూస్తున్నాంరా, ఎక్కడికి వెళ్ళిపోయావు అని మాట్లాడుతున్నా కూడా ఆదిత్య పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇదంతా చూసి జీవన, ఇదేంటి బావగారు రాడేమో అనుకున్నాం, కానీ మళ్ళీ వచ్చాడేంటి అని అనుకుంటూ ఉంటుంది. ఆదిత్య ఇక మేడపైకి వెళ్తూ ఒక్కసారిగా అలేఖ్య ఉండే గెస్ట్ రూమ్ వైపు చూస్తాడు. అక్కడ అలేఖ్య కనిపించకపోయేసరికి ఆదిత్య నేరుగా అలేఖ్య గదిలోకే వెళ్తాడు. ఆ గదిలోకి వెళ్ళి డోర్ వేయడంతో ఇక చైతన్య ఇదంతా చూసి, చూసావా నాన్న అన్నయ్య ఏం చేశాడో, పాపం వదిన అన్నయ్య కోసం ఎదురు చూసి ఎంతో బాధపడుతుంది, వదినని పట్టించుకోకుండా అలేఖ్య గదిలోకి వెళ్ళాడు అని చైతన్య అంటూ ఉంటే ఆనంది బాధపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య గదిలోకి వెళ్ళేసరికి అలేఖ్య ఏడుస్తూ ఉంటుంది. అది చూసి ఆదిత్య అలేఖ్య అని పిలవగానే అలేఖ్య ఆదిత్యని చూసి ఒక్కసారిగా ఏడుస్తూ ఆదిత్య రెండు చేతులు పట్టుకొని, ఆది ఎక్కడికి వెళ్ళిపోయావు ఆది, నేను ఎంత భయపడ్డానో తెలుసా అని ఏడుస్తూ ఉంటే బాధపడక అలేఖ్య అని అంటాడు. ఆది, అసలు నా లైఫ్ ఏమవుతుందో నాకే అర్థం కావట్లేదు, నే చచ్చిపోయేంత ధైర్యం కూడా నాకు రావట్లేదు ఆది, అందుకే నువ్వే నీ చేతులతో నన్ను చంపేయాది, చంపేయ్ అని ఏడుస్తూ ఉంటుంది. అలేఖ్య, ఏంటా మాటలు, చనిపోవలసిన కర్మ నీకేం పట్టింది అని అంటాడు.
ఇంకా ఏం జరగాలి ఆదిత్య గారు? ఆ సీనుగాడు బలవంతంగా నన్ను ఎత్తుకెళ్ళిపోయి నా మెడలో తాళి కట్టాడు. నా జీవితంలో భర్తగా నిన్ను తప్ప ఎవరినీ ఊహించుకోలేదు. అలాంటిది ఆ సీనుగాడు నా మెడలో తాళి కట్టాడు. ఇది నేను ఎలా తట్టుకోగలను అని ఏడుస్తూ ఉంటే, ఏంటలేఖ్య, వాడు తాళి కట్టినంత మాత్రాన అది పెళ్ళైపోతుందా? వాడు నీ భర్త అయిపోతాడా? నేనుండగా నీకు ఎప్పటికీ కూడా ఆ పరిస్థితి రాదు అని అనంగానే, ఎలా అది ఎలా చెప్పగలుగుతున్నావు? వాడు ఇంట్లో నుంచి ఎత్తుకెళ్ళిపోయి నన్ను పెళ్లి చేసుకున్నాడు. రేపో మాపో వచ్చి నువ్వు నా పెళ్ళానివని నన్ను ఇక్కడి నుంచి లాక్కెళ్ళిపోతాడు. వాడితో జీవితం కన్నా నేను ఎందులో అయినా దూకి చావడం నాకు మంచిది అని అలేఖ్య ఏడుస్తూ ఉంటే ఆదిత్య బాధపడుతూ ఉంటాడు. అలేఖ్య ప్లీజ్, నువ్వు అలా బాధపడకు, నేను చూడలేను అని అంటూ ఉంటే, లేదా అది ఇక నేను బ్రతకలేను, నిన్ను తప్ప వేరే మగాన్ని నా భర్తగా ఊహించుకోలేదు. అలా ఊహించుకునే అవసరమే వస్తే నేను నా ప్రాణాలు తీసుకుంటాను కానీ ఇంకేమీ చేయను అని అనంగానే ఆదిత్య షాక్ అయిపోతాడు. ప్లీజ్ అది, నీ చేతుల్లో చనిపోయానన్నా సంతోషంతో ఉంటాను, నన్ను చంపేయాది, చంపే అని అలేఖ్య ఏడుస్తూ ఉంటుంది. అలేఖ్య అలా బాధపడుతూ ఉంటే ఆదిత్య కూడా బాధపడుతూ ఉంటాడు. అలేఖ్య ఒక్క నిమిషం, నువ్వేమీ చనిపోవాల్సిన అవసరం లేదు అని అనంగానే, ఎలా ఆదిత్య అని అంటుంది. మనం పెళ్లి చేసుకుందాం, నేను నిన్ను పెళ్లి చేసుకొని నీకు తోడుగా ఉంటాను అని అనంగానే అలేఖ్య ఒక్కసారిగా సంతోషపడుతుంది. ఏంటాది, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనంగానే, అవును అలేఖ్య, నేను బాగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను, మనం పెళ్లి చేసుకుందాం అని చెప్పగానే అలేఖ్య సంతోషపడుతుంది. ఒక్కసారిగా ఆదిత్యాన్ని గట్టిగా హగ్ చేసుకొని, thanks Aditya, నువ్వు ఇన్నాళ్ళకి నా ప్రేమని నా బాధని అర్థం చేసుకున్నావు అని ఏడుస్తూ ఉంటుంది. పద, ఈ విషయం అమ్మా నాన్నలకి ఇంట్లో వాళ్ళందరికీ చెప్దాం అని ఆదిత్య అలేఖ్య ఇద్దరూ కూడా హాల్లోకి వస్తారు. వాళ్ళిద్దరూ హాల్లోకి వచ్చేసరికి ఇంట్లో అందరూ చాలా టెన్షన్గా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక శశికాంత్, రే ఆది, మేమంతా నీ కోసం ఎంతో ఎంతో కంగారు పడుతూ బాధపడుతూ ఉంటే నువ్వు మాత్రం అలేఖ్య గదిలోకి వెళ్ళావేంట్రా అని అనంగానే, నాన్న నేను అలేఖ్య విషయంలో ఒక నిర్ణయం తీసుకున్నాను అని అనంగానే అందరూ షాక్ అయిపోతారు.
ఇక జీవన, ఏంటి బావగారు అలేఖ్య విషయంలో ఏ నిర్ణయం తీసుకుని ఉంటారు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద, ఏంట్రా ఏ నిర్ణయం తీసుకున్నావు? చూడాది, తొందరపాట్లో తీసుకునే నిర్ణయాలు సరైనవి కావు అని అంటూ ఉంటే, లేదమ్మా, నేను బాగా ఆలోచించి అలేఖ్యకి న్యాయం చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాను అని అనగానే, అసలు ఆ నిర్ణయం ఏంటి ఆదిత్య గారు అని ఆనంది అంటుంది. అప్పుడు ఆదిత్య, నేను అలేఖ్యని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అని చెప్పగానే ఇంట్లో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రే ఆది, నీకేమైనా పిచ్చి పట్టిందారా? నువ్వు అలేఖ్యని పెళ్లి చేసుకోవడం ఏంటి? మరి ఆనంది పరిస్థితి ఏం ఆలోచించావు అని అంటాడు శశికాంత్. తన గురించి ఆలోచించడానికి ఏముంది నాన్న, స్వార్థంతో ఆలోచించి తన జీవితం కాపాడుకోవడం కోసం పాపం అలేఖ్య జీవితం అన్యాయం చేసింది. ఆ సీనుగాడికి అలేఖ్యకి పెళ్లి చేసింది అని అనగానే, అదంతా అబద్ధం ఆదిత్య గారు, ఈ పెళ్లి గురించి నాకు ఎలాంటి సంబంధం లేదు అని ఆనంది చెప్తున్నా కూడా, చాలానంది, ఎవరికి చెప్తున్నావు? సీనుగాడు నీకు చెప్పందే ఏదీ చెయ్యడు. నువ్వు కూడా ఇంత సెల్ఫిష్గా ఉంటావని ఎప్పుడూ అనుకోలేదు. అందుకే నీ వల్లే అలేఖ్య జీవితం ఇలా అన్యాయమైంది కాబట్టి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. నీ స్థానాన్ని అలేఖ్యకి ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పగానే ఇక సునంద, రే అలేఖ్యకి న్యాయం చేయడం అంటే తనని పెళ్లి చేసుకోవడమేనారా అని అనగానే, అవునమ్మా, ఇప్పుడు అలేఖ్య ఉన్న పరిస్థితుల్లో తనకి ఒక తోడు కావాలి. ఆ సీనుగాడు మళ్ళీ రేపో మాపో వచ్చి అలేఖ్య నా భార్య అని తీసుకెళ్ళిపోతే మనం ఏం చేయగలం? అందుకే పరిస్థితి అంతవరకు రాకముందే నేను అలేఖ్యని పెళ్లి చేసుకొని తనకి తోడుగా ఉండాలనుకుంటున్నాను అని అనగానే, మరి ఆనంది పరిస్థితి అని అంటాడు శశికాంత్. ఆనంది చదువుకుంది, తెలివైంది, తన లైఫ్ తను చూసుకుంటుందిలే నాన్న అని అనగానే ఆనంది బాధపడుతూ ఉంటుంది. ఆదిత్య గారు ఏంటి మీరు మాట్లాడేది అని అంటూ ఉంటే, ఆనంది నాకు తెలుసు నువ్వొక లాయర్వి, లా పాయింట్ పట్టుకొని కట్టుకున్న భార్య విడాకులు తీసుకోకముందుకే నేను ఇంకో పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదనే కదా నువ్వు చెప్పబోయేది. అందుకే నీకు విడాకులు ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. ఇదిగో విడాకుల పేపర్స్, దీని మీద సంతకం పెడితే మన పెళ్ళి రద్దయినట్లే అని ఆదిత్య చెప్పగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సునంద, శశికాంత్, చైతన్యలు కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. అలేఖ్య మాత్రం జరిగేదంతా చూసి చాలా సంబరపడిపోతూ ఉంటుంది.
జీవన కూడా ఇదేంటి బావగారు ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చారు, ఈ ఆనంది ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత మెల్లిగా ఈ అలేఖ్యను కూడా పంపించేయాలి అనుకున్నాను, కానీ బావగారు దాన్ని పెళ్లి చేసుకుంటానని ఇంత షాక్ ఇచ్చాడేంటి అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక శశికాంత్ నేను దీనికి ఒప్పుకోనరా అది అని అనగానే ఆనంది నేను ఒప్పుకుంటున్నాను మావయ్య గారు అని అంటుంది. అది విని ఈ ఆదిత్య కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఏంటదినా ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటే, అవును చైతన్య, నన్ను ఎవ్వరూ ఆపకండి. ఏ నిమిషమైతే మీ అన్నయ్య మనసులో నాకు స్థానం లేదని తెలిసిందో నా స్థానాన్ని అలేఖ్యకి ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. ఆ నిమిషమే ఇక నేను ఆదిత్య భార్యగా స్థానాన్ని కోల్పోయాను. నేను ఎలా ఉన్నా పర్వాలేదు, ఆదిత్య గారైనా తను ప్రేమించిన అమ్మాయితో సంతోషంగా ఉండాలనే ఎప్పుడూ కోరుకుంటాను. ఆదిత్య గారు ఆ విడాకుల పేపర్లు ఇలా ఇవ్వండి, నేను సైన్ చేస్తాను అని అనగానే ఇక ఆదిత్య ఆ పేపర్స్ని ఆనందికి ఇచ్చేస్తాడు. ఆనంది ఆ డైవర్స్ పేపర్స్ పైన సైన్ చేస్తుంది. అది చూసి అలేఖ్య అయితే చాలా సంబరపడిపోతూ ఉంటుంది. శశికాంత్, సునంద, చైతన్య మాత్రం చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఆ డైవర్స్ పేపర్స్ని ఆదిత్యకి ఇచ్చి, ఆదిత్య గారు ఇదిగోండి డైవర్స్ పేపర్స్, ఇక నా వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, మీరు సంతోషంగా ఉండాలని ఎప్పుడు కోరుకుంటాను అని చెప్తూ ఉంటే ఆదిత్య మాత్రం కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది వెళ్ళిపోతూ ఉంటే శశికాంత్, సునంద, అమ్మ ఆనంది ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని అంటే, ఈ ఇంట్లో కోడలిగా హక్కుని స్థానాన్ని పోగొట్టుకున్నాను మావయ్య గారు, ఇక నేను ఎక్కడికి వెళ్తానో నాకే తెలీదు, ఉంటాను, సారీ వెళ్తాను అని చెప్పి ఆనంది కన్నీళ్ళు పెట్టుకుంటూ ఇక ఇంట్లో నుంచి బయటికి వెళ్తుంది. ఇక ఇదంతా చూసి అలేఖ్య మాత్రం చాలా మురిసిపోతూ ఉంటుంది. అలేఖ్యని చూసి సునంద, శశికాంత్ అయితే చాలా కోపంగా రగిలిపోతూ ఉంటారు. ఇక ఆదిత్య పెళ్ళికి ముహూర్తాలు కూడా పెట్టిస్తారు. గుడిలో అలేఖ్యని పెళ్లి చేసుకోవాలి అని నిర్ణయించుకుంటాడు. కానీ సునంద, చైతన్యాలు మాత్రం ఆ పెళ్ళికి రాలేమని తెగేసి చెప్పడంతో ఆదిత్య, సరే నాన్న, మీరు రాకపోయినా నేను అలేఖ్యని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఆదిత్య నిర్ణయించుకోవడం చూసి సునంద, శశికాంత్ అయితే ఆశ్చర్యపోతారు. ఏంటండి వీడు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడేంటి, వీడసలు మన ఆదిత్యనేనా అని అంటూ ఉంటే, అదే నాకు అర్థం కావట్లేదు సునంద, మన చేతుల్లో ఏమీ లేదు, పాపం ఆనంది అన్యాయంగా బలైపోయింది అని ఆనంది గురించే బాధపడుతూ ఉంటారు.
ఇక జీవన అలేఖ్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక జీవన, ఏంటలేఖ్య ఏ మాయ చేశావు? బావగారు నిన్ను పెళ్లి చేసుకుంటానని అందరి ముందు తెగేసి చెప్పేశాడు. ఆ ఆనంది కూడా విడాకులు ఇవ్వడానికి రెడీ అయిపోయాడేంటి, ఏం చేశావు అని అనంగానే, చూడు జీవన, నేను నా టార్గెట్ని రీచ్ అవ్వడం కోసం ఏమైనా చేస్తాను, ఇంకాసేపట్లో ఆదిత్య నా వాడైపోతాడు అని అంటూ ఉంటే జీవన కోపంగా చూస్తూ ఉంటుంది. పైకి మాత్రం సరే అలేఖ్య, నువ్వు కన్న కల నెరవేరుతుంది, ఆల్ the best అని అంటూ ఉంటే ఇక అలేఖ్య కూడా ఇదంతా నీ వల్లే జీవన అని ఇద్దరూ హగ్ చేసుకుంటూ ఉంటారు. అలేఖ్య మాత్రం పైకి నవ్వుతున్నట్టు మాట్లాడుతూ లోపల జీవన గురించి ఆలోచిస్తూ ఉంటుంది. జీవన, ఆనందిని బయటికి పంపించేశాను, నెక్స్ట్ నువ్వే, నిన్ను కూడా బయటికి పంపించేస్తే ఈ ఆస్తి మొత్తం నా గుప్పెట్లోకి వస్తుంది. నా టార్గెట్ ఆదిత్య కాదు, ఈ ఆస్తి అని నవ్వుకుంటూ ఉంటుంది. ఇక జీవన కూడా, ఏంటే నేను ఆనందిని వదిలించుకుంటే నీ పీడ తగులుతుంది, ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని జీవన కూడా అనుకుంటూ ఉంటుంది. ఆనంది మాత్రం చాలా బాధపడుతూ ఏడ్చుకుంటూ రోడ్డుపై నుండి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ ఉంటే ఇంతలోనే అటునుంచిగా ఒక మనిషి వస్తూ ఉంటాడు. అతను రోడ్డు దాటుతూ ఉండగా పరధ్యానంగా ఉండడంతో ఒక్కసారిగా కార్ వచ్చి అతన్ని గుద్దేసి వెళ్ళిపోతుంది. అది చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, అయ్యో సార్ లేవండి అని లేపుతూ ఉంటే అతను తలకి గాయమవ్వడంతో స్పృహలోకి రాడు. అతను ఎవరో కాదు, అలేఖ్య కన్న తండ్రి అని ఆనందికి ఆ విషయం తెలీదు కాబట్టి అతన్ని లేపుతూ ఉంటుంది. ఎంతసేపటికి లేవకపోవడంతో అయ్యో రక్తం వస్తుంది, తలకి దెబ్బ తగిలింది, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని అటుగా వెళ్తున్న ఆటో హెల్ప్తో అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించి తలకి కట్టు కట్టించి అతన్ని వాళ్ళ ఇంటి అడ్రస్కి తీసుకెళ్తుంది. ఆ వ్యక్తి బాగా డ్రింక్ చేసినట్లుగా ఆనందికి అనిపిస్తుంది. పాపం చూస్తే బాగా బ్రతికిన వాళ్ళలా ఉన్నారు, ఏం కష్టం వచ్చిందో ఇలా తాగుడికి బానిసయ్యారు అని అనుకుంటూ ఇక వాళ్ళ ఇంటికి అతన్ని తీసుకెళ్తుంది.
ఇక అతన్ని ఇంటికి తీసుకెళ్లేసరికే అలేఖ్య వాళ్ళ అమ్మ అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తన భర్త తలకి కట్టు ఉండడం చూసి, అయ్యో ఏమైందండి, తలకి ఆ గాయమేంటి అని అంటూ ఉంటే ఆనంది, మీరేమీ భయపడకండి, రోడ్డుపై నుండి చూసుకోకుండా నడవడం వల్ల తనకి యాక్సిడెంట్ అయింది, చిన్న యాక్సిడెంటే, హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించి మీ ఇంటికి తీసుకొచ్చాను అని చెప్పగానే అలేఖ్య అమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. చాలా thanks అమ్మా, నా కూతురు వయసుంది, నా భర్తని ఈరోజు కాపాడావు, నిజంగా నువ్వు చల్లగా ఉండాలమ్మా అని అంటూ ఉంటే ఇక ఆనంది కూడా అతనితో మాట్లాడుతూ ఉంటుంది. అయినా సార్ని చూస్తుంటే చాలా గొప్ప వాళ్ళ కనిపిస్తున్నారు, మరి ఎందుకు ఇలా బాగా తాగుడికి బానిసయ్యారు అని అంటూ ఉంటే ఇక అలేఖ్య వాళ్ళ అమ్మ అసలు విషయం చెప్తూ ఉంటుంది. అక్కడే అదే గదిలో అలేఖ్య ఫోటోకి దండ వేసి ఉండడం, పక్కనే దీపం పెట్టి కూడా ఉంటుంది. అది ఆనంది గమనించదు. అలేఖ్య వాళ్ళ అమ్మ ఆనందికి విషయాలు చెప్తూ ఉంటుంది. మాకు ఒక్కగానొక్క కూతురుండేదమ్మా, తను ప్రేమించిన వాడికిచ్చి పెళ్లి చేయలేదని చాలా బాధపడింది, తనలో తానే కుసించిపోయింది. మేం బలవంతంగా పెళ్లి చేయాలని చూస్తే తను ఆత్మహత్య చేసుకుంది అని చెప్పగానే ఆనంది చాలా బాధపడుతుంది. అయ్యో అదేంటండి, కూతురు ఇష్టపడిన వాడికిచ్చి పెళ్లి చేయాల్సింది, మీరెందుకు కాదన్నారు అని అంటే, చేయాలని అనుకున్నామమ్మా, కానీ రేపు పెళ్ళి అనగా ఆ అబ్బాయికి యాక్సిడెంట్ అయ్యింది. ఇక జీవితంలో లేస్తాడో లేడో తెలవని అతనికి మా కూతుర్నిచ్చి దాని జీవితం అన్యాయం చేయడం ఎందుకని ఆగిపోయాము. కానీ నా కూతురు అతన్ని మర్చిపోలేక ఆత్మహత్య చేసుకొని చనిపోయిందమ్మా అని చెప్పగానే ఆనంది కూడా బాధపడుతుంది. ఇక అలేఖ్య వాళ్ళ నాన్నకి ధైర్యం చెప్తూ, చూడండి, ఎంతోమంది జీవితంలో వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, పోయిన వాళ్ళని తలుచుకొని బాధపడడం కాదు. ఇప్పుడు మీ ఇద్దరు ఒకరికి ఒకరు, మీ ఇద్దరిలో ఏ ఒక్కరికి ఏమైనా అయినా ఒంటరిగా మిగిలిపోతారు. మీరు ఉన్నన్ని రోజులు కలిసి సంతోషంగా ఉండండి. మీ కూతురు ఎక్కడ ఉన్నా కూడా మీ చుట్టే తిరుగుతూ ఉంటుంది అని ఆనంది వాళ్ళకి ధైర్యం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతూ గోడకి తగిలించిన అలేఖ్య ఫోటోని చూస్తుంది. అది చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి అలేఖ్య కదా, మరి ఇక్కడుందేంటి అని అనుకుంటూ అలాగే చూస్తూ ఉంటుంది. అప్పుడే అలేఖ్య వాళ్ళ అమ్మ అయితే ఆనంది దగ్గరికి వచ్చి, ఏంటమ్మా అలా చూస్తున్నావేంటి ఆ ఫోటోని అని అంటే, ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి అని అంటూ ఉంటే, నేను ఇంతసేపు చెప్పాను కదమ్మా, నా కూతురు అలేఖ్య తనే ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. ఇప్పటికీ 2 నెలలు అవుతుంది. ఆ బాధని భరించలేకే ఈయన ఇలా అయిపోయాడు అని చెప్పగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, అలేఖ్య చనిపోతే మరి మా ఇంట్లో ఉన్న ఆ అమ్మాయి ఎవరు అని అనుకుంటూ ఉంటుంది. లేదండి, ఈ అమ్మాయిని నేను చూశాను, మీరు పొరపాటు పడుతున్నారేమో అని అంటే, ఏంటమ్మా పొరపాటు పడేది, మా కూతుర్ని మా కళ్ళ ముందే మా చేతులతో తనని కాటికి తీసుకెళ్ళాం, తనకి తలకొరివి కూడా వాళ్ళ తండ్రే పెట్టాడు అని చెప్తూ ఉంటే ఇక ఆనందికైతే ఏమీ అర్థం కాదు. ఇదేంటి అంటే ఆదిత్య గారు మేమంతా మోసపోయామా? ఇంట్లో ఉన్నది ఆదిత్య గారు ప్రేమించిన అలేఖ్య కాదా, వేరే అమ్మాయి అన్నమాట. కావాలనే ఆస్తి కోసం ఇదంతా నాటకం ఆడినట్టుంది. ఇప్పుడే వెళ్ళి దాని నాటకాన్ని బయట పెట్టాలి అని అనుకొని ఇక ఆనంది పరుగు పరుగున ఇంటికి బయలుదేరుతుంది. ఆనంది ఇంటికి వచ్చేసరికి ఇంట్లో వాచ్మెన్ ఉంటాడు, ఎవరు ఉండరు. ఇక ఆనందిని చూసి, మేడం మేడం ఎక్కడికి అని అనగానే, ఇంట్లోకి వెళ్తున్నాను, ఇంట్లో ఆదిత్య గారు అత్తయ్య మామయ్య వాళ్ళు ఉన్నారా అని అంటే, ఇక వాచ్మెన్, లేదు మేడం, వాళ్ళంతా గుడికి వెళ్ళారు. ఈరోజు ఆదిత్య సార్ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు కదా, అందరూ అక్కడికే వెళ్ళారు అని చెప్పగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఆదిత్య గారు అలేఖ్యని కాదు కాదు ఆ డమ్మి అలేఖ్యని పెళ్లి చేసుకోబోతున్నారా, వెంటనే వెళ్ళి ఈ పెళ్లిని ఆపాలి అని ఆనంది గుడికి బయలుదేరుతుంది. మరి చూద్దాం ఆనంది ఆదిత్య డమ్మి అలేఖ్యల పెళ్ళి ఆపుతుందా లేదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.